అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు అయితే మన యూట్యూబ్ ఛానల్ చూసి వెంకటగిరి వెంకటగిరి నుంచి వచ్చారు, బర్రె కావాలని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. నేను అంటే రమ్మని చెప్పాను. వాళ్ళకైతే పెద్ద బర్రె రోజుకి ఒక పది పన్నెండు లీటర్లు పాలు కావాలని చెప్పారు. వాళ్ళకి మన చుట్టుపక్కలంతా చూపించాను, ఒక ఇరవై ముప్పై బర్రెలు చూపించాను. వాటిలో అన్నీ చూసుకొని ఒక మినీ బర్రెని ఇప్పించాను వాళ్ళకి. అది ఎన్ని పాలు ఇస్తుంది, దాని రేట్ అంతా అన్నీ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six, Buchireddypalem, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను ఎవరికైనా బర్రెలు ఇప్పించేటి కానీ, నేను తెచ్చేటి కానీ, అమ్మేటి కానీ అన్నీ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వద్దాం. ఈ బర్రె ఇప్పించింది మినీ బర్రె. ఇది ఈయన ఒక ఐదు రోజులు అయి ఉండింది. రోజుకైతే పన్నెండు లీటర్ల పాలు చెప్పాడు. పన్నెండు లీటర్ల పాలు గ్యారెంటీ ఇచ్చాడు. మేము వచ్చింది మధ్యాహ్నం టైము, టైం ఒంటి గంట అయింది ఆ టైంలో మేము వచ్చింది. ఈ బర్రెని కొనింది. నడిపి చూసుకున్నాం, పొదుగంతా బాగుంది. తర్వాత దోణ నిప్పుకొని మధ్యాహ్నం టైంలోనే దారిలో అవన్నీ ఎట్టున్నాయో చూసుకోవడానికి దోణ నిప్పాము. తొంభై రెండు వేలకి ఇప్పించాను. ఇది పన్నెండు లీటర్ల పాలు చెప్పాడు. వీళ్ళే కొనింది. దారులన్నీ చూసుకున్నాము. దారులు అయితే ఏ క్లాస్కి ఉన్నాయి, మంచి లావు దారిలో. నాలుగు రూముల దారులు చూసుకొని బండి ఎక్కించుకున్నాము. వెంకటగిరి నుంచి వచ్చారు ఫ్రెండ్స్. ఇది వీళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఒకటేసారి డైరెక్ట్గా బండి తీసుకొచ్చారు, వాళ్ళ సొంత బండే. ఇక బండి ఎక్కించేసుకొని వాళ్ళు ఊరికి బయలుదేరారు వెంకటగిరికి.
చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఒక మినీ బర్ని ఇప్పించాను. దగ్గరుండి నడిపించి చూపించి, అప్పుడే దూడ వదిలి, అది మధ్యాహ్నం టైము, ఈయన కూడా ఒక ఐదు రోజులు అయి ఉండింది అంతేను. అయినా కూడా ఆ టైంలో కూడా ఇప్పించి దానికి దారులన్నీ పిండిచ్చి అన్నీ చూపించి పంపించాను. రోజుకి పన్నెండు లీటర్ల పాలు చెప్పారు, తొంభై రెండు వేలకి ఇప్పించాను. వాళ్ళు రావడమే ఒకటేసారి వ్యాన్ తీసుకొచ్చారు, వాళ్ళ సొంత వ్యాన్ అని చెప్పేసి, సొంత వ్యాన్ ఉంటుంది, ఒకటేసారి వ్యాన్లోనే వచ్చేసారు. వచ్చిన తర్వాత మనం ఇక్కడ తిరిగి కొనుక్కొని వాళ్ళ వ్యాన్లో ఎక్కించుకుని వెళ్ళారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. మన దగ్గర ఎప్పుడు ఈయన్ని కానీ సూడి కానీ తరిపి ఉంటాయి. ఎవరైనా కావాల్సింటే మన దగ్గర ఎప్పుడు ఉంటాయి, ఇప్పి తీసుకోండి. మన దగ్గర నచ్చితే కొనుక్కోండి, అంటే నేను చుట్టుపక్కల చూపించి ఇప్పించి పంపిస్తాను, ఊరినైతే పంపాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.